సృష్టిలో దైవం తర్వాత స్థానం డాక్టరే, దైవ సమానులు డాక్టర్ కె కోటేశ్వరరావు. పిహెచ్ఎన్ బేగం గార్ల వీడ్కోలు అభినందన సభలో వక్తలు డాక్టర్ కె కోటేశ్వరరావు గారిని మరియు పిహెచ్ఎన్ బేగం గార్లను ఘనంగా సన్మానించిన పిహెచ్సి సిబ్బంది. టుడే టీవీ ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. ఈ సృష్టిలో దైవం తర్వాత స్థానంలో డాక్టరే దైవ సమానులని డాక్టర్ కె కోటేశ్వరరావు పేర్కొన్నారు. పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం చండ్రాజుపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ కె కోటేశ్వరరావు గారు పీజీ రేడియాలజీ డాక్టర్గా చదివేందుకు ఒంగోలుకు బదిలీపై వెళ్తున్న మరియు పిహెచ్ఎన్గా పదోన్నతి పొందిన బేగం గార్లకు వీడ్కోలు అభినందన సభకు కార్యక్రమం శుక్రవారం చండ్రాజుపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు జరిగింది. ఈ సందర్భంగా చండ్రాజుపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ కె కోటేశ్వరరావు గారు మాట్లాడుతూ తన కెరీర్లో డాక్టర్గా పనిచేయడం తనకెంతో సంతృప్తినిచ్చిందన్నారు. ప్రతి మానవుడికి ఆరోగ్య సమస్య ఎదురైనప్పుడు ఓ డాక్టర్లు దైవ సమానుడుగా చూస్తారని, అలాంటి వృత్తిలో తాను ఇన్ని సంవత్సరాలు పనిచేస్తున్నందుకు తన జీవితం ధన్యమైందని అన్నారు. వివిధ ప్రాంతాల్లో ప్రభుత్వ వైద్యశాలలో డాక్టర్గా పనిచేస్తూ చండ్రాజుపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి డాక్టర్గా బదిలీపై వచ్చి ఇక్కడ ఈ ప్రాంత వాసులకు రెండున్నర సంవత్సరాల నుండి వైద్య సేవలు అందించడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. ఈ ప్రాంత ప్రజలు పిహెచ్సి సిబ్బంది తన విధులలో ఎంతో మద్దతును తెలిపి విధులకు ఎలాంటి ఆటంకం లేకుండా సహకరించారని వారందరికీ తన పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నానని పేర్కొన్నారు. బెల్లంకొండ మండల రూరల్ మండలం కావడంతో ప్రతి ప్రభుత్వ ఉద్యోగి బదిలీపై ఇక్కడికి వచ్చేటప్పుడు మానసికంగా కొంత ఇబ్బంది పడినను ఇక్కడికి వచ్చి విధులు నిర్వహించిన తర్వాత ఈ ప్రాంత ప్రజలు చూపిన ప్రేమ, ఆప్యాయతలు, అభిమా అభిమానం వలన తిరిగి వెళ్లే సమయంలో చాలా బాధతో వెళుతూ ఉంటారని పేర్కొన్నారు. ఆయన తమ అనుబంధాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. తన విధి నిర్వహణలో తన తోటి సిబ్బందితో పాటు ఇతర ప్రభుత్వ శాఖల అధికారులు, సిబ్బంది, రాజకీయ నాయకులు, పత్రికా మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు సహకారం మరువలేనిదని వారందరికీ తన కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ డాక్టర్ కె కోటేశ్వరరావు గారు కొందరు వాడు కాదని అందరివాడని ఆయన విధి నిర్వహణలో నిరూపించారని పేర్కొన్నారు. అనంతరం పిహెచ్సి సిబ్బంది డాక్టర్ కె కోటేశ్వరరావు గారిని, పిహెచ్ఎన్ బేగం గార్లను నూతన వస్త్రాలు బహుకరించి గోల్డ్ రింగ్ తొడిగి శాలువాలతో, గజమాలలతో, పూలదండలతో ఘనంగా సన్మానించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కె కోటేశ్వరరావు గారి స్థానంలో బాధ్యతలు స్వీకరించిన డాక్టర్ నజీర్ గారు, వైద్య అధికారి డాక్టర్ అంసుద్దూర్, C H O Manikumari, supervisor Basha, P M D O Satyanarayana, senior assistant Ravikumar, M L A L హెచ్పిలు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొని వీడ్కోలు పలికారు.
మన వంశీధర్ సార్కి, కాబోయే డీడీఓ నజీర్ డాక్టర్ గారికి, అలాగే మీ అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఈ పిహెచ్సికి వచ్చే ముందు ఒక మూడు పిహెచ్సిలు చేశాను. ఫస్ట్ కాంట్రాక్ట్లో పుల్లల చెరువు చేశాను, తర్వాత రెగ్యులర్లో పుల్ల పూసలపాడు, తర్వాత సింగరాయకొండ. ఇది నాది రెగ్యులర్ పోస్ట్లో మూడో ప్లేస్. ఇక్కడ చేసింది టూ అండ్ హాఫ్ ఇయర్స్, కరెక్ట్గా ఈ రోజుకి టూ అండ్ హాఫ్ ఇయర్స్. కానీ ఇక్కడ ఉన్నంత హ్యాపీగా ఎక్కడ లేను నేను. ఇక్కడ బాగా చదువుకున్నాను, బాగా చదువుకునే అవకాశము ఆ టైము ఇక్కడ నాకు బాగా కలిసి వచ్చింది. అలాగే వన్ ఫోర్ త్రీలో నాకు ఇష్టం లేకుండానే వచ్చాను ఇక్కడికి. నాకు సింగరాయకొండలోనే ఉండాలని ఉండేది, కానీ ఇక్కడ అక్కడ ఐదుగురు డాక్టర్స్ అవసరం లేదు అని మూడు పోస్టులు తీసేస్తే ఇక్కడ వన్ ఫోర్ త్రీలో ఇక్కడికి వచ్చేసాను. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత నాకు ఇదే బెస్ట్ పిహెచ్సి అని అనిపించింది. ఎందుకంటే బాగా చదువుకోగలిగాను ఇక్కడ. ఇక్కడ స్టాఫ్ అందరూ కోఆపరేట్ చేశారు బాగా. అలాగే బేగం గారు బేగం గారు మనకి హెచ్విగా మన దగ్గరకు వచ్చారు. ఆ రోజు అపాయింట్మెంట్ ఫస్ట్ జాయిన్ అయిన రోజు వచ్చారు నా దగ్గరికి. వచ్చి జాయిన్ అయితే ఎలా ఉంటుందో ఏంటో భయపడతా ఉన్నారు. అమ్మా మీకు ఇక్కడ ఉన్నంత వరకు మీ గుండెల్లో పెట్టి చూసుకుంటాము అని చెప్పాము. మ్యాక్సిమం అలాగే చూసుకున్నాము. ఆమె ఫీల్డ్ డ్యూటీ కన్నా ఓపీ డ్యూటీ, ఐపీ డ్యూటీ ఎక్కువ చేశారు. మన ఫార్మసిస్ట్ గారు సెలవు పెట్టినప్పుడు కానీ, స్టాఫ్ నర్స్ సెలవు పెట్టినప్పుడు కానీ ఆ డ్యూటీలో ఎక్కువ వేసాము. అలాగే అందరికీ మంచిగా మాట్లాడేది, ఆశాల ఆశాలను కానీ ఏఎన్ఎంస్ కానీ అందరితో, నా తోటి సూపర్వైజర్స్తో కానీ, ఆ పిహెచ్ఎన్ గారితో కానీ, సిహెచ్ఓ గారితో కానీ బాగా పలకరించి మాట్లాడేవారు. అలాగే డాక్టర్స్ కూడా బాగా మాట్లాడేవారు.
నాగేంద్ర కొంచెం ముందు జరుగు. అమ్మాయి అంజలి. సార్ ఓకే కదా, ఒక్క నిమిషం.
నరసింహ నాగరాజు కనిపించట్లేదని వెతికాము, ఇప్పుడు ఎక్కడన్నా దొరికారా? నాగరాజు ఎక్కడ? ఇక్కడ ఎన్నూరా నా పిల్లర్స్ స్ట్రాంగ్గా దిగొద్దా ఏంటి?